ప్రభు పేరట మీ అందరికీ శుభాభివందనములు. charlesspurgeon గారి విశ్వాసపు చెక్ బుక్ నుండి ఈరోజు అనుదిన వాక్య ధ్యానం. నీవు నేను నీకు తోడై నిశ్చయముగా మేలు చేయుచు విస్తారమగుట వలన లెక్కింపలేని సముద్రపు ఇసుక వలె నీ సంతానము విస్తరింప చేయుదునని సెలవిచ్చితివే అనెను. ఆదికాండము ముప్పై రెండవ అధ్యాయము పన్నెండవ వచనము. ఇలా ఆయన చేసిన వాగ్దానాలను జ్ఞాపకం చేస్తూ ప్రార్థించడం సరైన విధానం. దేవుడు మనకేం వాగ్దానం చేశాడో సవినయంగా ఆయనకు మనం గుర్తు చేయొచ్చు. నమ్మదగిన దేవుడెప్పుడు మాట ఇచ్చి తప్పిపోయేవాడు కాడు, లేక దాన్ని నెరవేర్చకుండా మధ్యలోనే విడిచిపెట్టేవాడు కాడు. అయితే తన ప్రజలు ఆ వాగ్దానాలను జ్ఞాపకం చేయడాన్ని ఇష్టపడతాడు. వాళ్ళు జ్ఞాపకం చేసినప్పుడు తన వాగ్దానాలన్నీ మనసులో తలంచుకుంటాడు. ఇలా ఎందుకు చేయమంటున్నాడంటే తన ప్రజల జ్ఞాపకాలను తాజాగా ఉంచాలని, వారి విశ్వాసాన్ని ఉజ్జీవింప చేయాలని, వారి నిరీక్షణను నవనూతనంగా చేయాలని ఆయన ఉద్దేశం. దేవుని వాక్యం ఇవ్వబడింది ఆయన కోసం కాదు, మన కోసమే. ఆయన ఉద్దేశాలు మారవు. తన ప్రజలకు మంచి చేయాలని ఉద్దేశించిన దేవుడు దానికి కట్టుబడి ఉండేలా మన వాగ్దానాలను జ్ఞాపకం చెయ్యనక్కరలేదు. ఆ వాగ్దానాలను మనకిచ్చింది ఎందుకంటే మనలను బలపరచడానికి, ఆదరించడానికే. కాబట్టే ఆయనతో నీవు ఇలా అన్నావు కదా అంటూ మనం జ్ఞాపకం చేయాలని ఆశిస్తున్నాడు. నేను నిశ్చయముగా నీకు మేలు చేయుదును అనే మాట దేవుని కృపావాక్యాలన్నింటి సారాంశం. నిశ్చయముగా అనే మాటను ప్రత్యేకంగా గమనించండి. ఆయన మనకు మేలు చేస్తాడు, నిజమైన మేలు చేస్తాడు, శాశ్వతమైన మేలు చేస్తాడు, అన్ని విధాలైన మేళ్లు అనుగ్రహిస్తాడు. ఆయన మనలను మంచిగా మారుస్తాడు. అన్ని మేళ్ల కంటే ఇదే ఉన్నతమైన మేలు. మనం ఈ లోకంలో ఉన్న పరలోకంలో పరిశుద్ధులను చూసినట్లే చూస్తాడు. అది ఎంత గొప్ప మేలు! యేసుతోనూ సకల పరిశుద్ధులతోనూ మనం కలిసి జీవించడానికి త్వరలోనే మనలను తీసుకుని వెళతాడు. అది అన్నింటికంటే అద్భుతమైన మేలు. ఈ వాగ్దానం మన హృదయాల్లో ఉంటే ఏశావులా గాని మరెవరిలా గాని భయపడనక్కరలేదు. దేవుడే మనకు మేలు చేసేటప్పుడు మన ఎడల కీడు జరిగించగలవాడెవడు?